నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా గారు ఎన్నికైనందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ స్పీకర్ ఎన్నిక సందర్భంగా అనాదిగా పార్లమెంట్లో వస్తున్నటువంటి సంప్రదాయాన్ని ప్రతిపక్షాలు పాటించలేదు. ఎందుకంటే లోక్సభ స్పీకర్ ఎప్పుడూ కూడా అధికార పక్షానికి చెందినటువంటి అభ్యర్థిని లోక్సభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడము సంప్రదాయం. ఆ సంప్రదాయానికి ఇండియా కూటమి తిలోదకాలు ఇచ్చింది. అందుకు కారణం బీజేపీదే, ఇండియా కూటమిది కాదు. ఎందుకంటే లోక్సభ స్పీకర్ అధికార పక్షానికి, డిప్యూటీ స్పీకరు అపోజిషన్ పార్టీస్కి ఇస్తూ ఉంటారు. ఇది ఎప్పుడు సంప్రదాయం. బీజేపీ ఆ సంప్రదాయాన్ని పాటించలేదు కాబట్టి దానికి నిరసనగానే పోటీ పెట్టడం జరిగింది కాంగ్రెస్ అభ్యర్థిని. అయితే పార్లమెంటులో పూర్తి మెజారిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి పార్టీ సభ్యులు 293 మంది సభ్యుల మూజువాణి ఓటుతో లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా గారు ఎన్నికైనట్టు ప్రొటెం స్పీకర్ ప్రకటించారు. అదే సందర్భంలో ప్రతిపక్షాలు కూడా ఓటింగ్ జరపాలని ఎక్కడా కూడా పట్టుపట్టలేదు. అయితే అన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు, ప్రతిపక్ష నాయకులు అందరూ అభినందించారు ఓం బిర్లా ఆదిత్య గారిని. అయితే ఈ సందర్భంగా జరిగిన సంఘటన తెలుగుదేశం పార్టీకి గొప్ప షాక్ అని చెప్పాలి. ఈ ఎన్నిక, స్పీకర్ ఎన్నిక అనివార్యమైనప్పుడు ఎన్డీఏ కూటమికి పూర్తి మెజారిటీ ఉన్నా సరే నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము YSRCP పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి సహాయాన్ని అడిగారు. వారు అడిగిందే తడవుగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని లోక్సభ స్పీకర్గా ఆదిత్య బిర్లా గారిని సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాజకీయ నాయకుడైనా ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ సంఘటన ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, ఒక సామెత ఉంది, రాజకీయాలలో శాశ్వత శత్రువు కానీ శాశ్వత మిత్రుడు కానీ ఉండరు అన్నది మరొక్కసారి నిరూపితమైంది. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారితో బీజేపీకి శత్రుత్వం లేదు. కానీ 24 ఎలక్షన్ వచ్చేటప్పటికి అంతవరకు 24 వరకు chandrababu నాయుడు గారితో శత్రుత్వం వైరం ఉండేది బీజేపీకి. కానీ 24 ఎలక్షన్ వచ్చేటప్పటికి బీజేపీ, janasena, tdp కలిసి మిత్రపక్షంగా ఎన్నికల్లో పోటీ చేసి అంతవరకు శత్రుత్వం లేని YSRCP పార్టీ శత్రువుగా మారింది ఎలక్షన్లో బీజేపీకి. వైరపక్షాలుగా పోటీ చేసి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో, దేశంలో అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా తెలుగుదేశాన్ని కాదని YSRCP పార్టీ సహకారాన్ని కోరుకుంది bjp పార్టీ. అంటే ఎలక్షన్ వరకు శత్రువుగా ఉన్న పార్టీని లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా మిత్రపక్షంగా చేసుకుంది భారతీయ జనతా పార్టీ. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మీకు శత్రువుగా ఉన్నటువంటి వైసీపీ పార్టీని మేము మిత్రపక్షంగా తీసుకుంటున్నామని chandrababu నాయుడు గారితో మాట్లాడారా, డిస్కస్ చేశారా లేదా తెలియదు. అంటే ఒక సందేశాన్ని ఇచ్చారు, మీకు ఏ పార్టీలు అయితే మీకు శత్రువులుగా ఉన్నాయో ఆ పార్టీలతో మేము శత్రువులుగా ఉండవలసిన అవసరం మాకు లేదని భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారికి గొప్ప స్ట్రోక్ ఇచ్చారు. మీ శత్రుపక్షమైనటువంటి YSRCP పార్టీ మాకు శత్రుపక్షం కాదు, మాకు మిత్రపక్షమే అనే సందేశాన్ని కూడా ఇచ్చి వారి సహకారాన్ని కోరుకున్నారు భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి గారి సహాయాన్ని కోరుకున్నారు. ఇది గొప్ప షాక్ మీద షాకులు ఇస్తుంది chandrababu నాయుడు గారికి. ఆంధ్ర ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే ఢిల్లీలో chandrababu నాయుడు గారు సపోర్టుతోని ఢిల్లీలో ప్రభుత్వము, bjp ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈయన సహకారం లేనిదే ఎన్డీఏ ప్రభుత్వము కొనసాగదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్కి అనేకమైనటువంటి పథకాలను, ఫండ్స్ను తెచ్చుకునే అవకాశం chandrababu నాయుడు గారికి ఉందని ఆంధ్ర ప్రజల నమ్మకము, విశ్వాసము. కానీ అక్కడ జరిగేటట్టు కనిపించట్లేదు నిన్న జరిగినటువంటి సంఘటన ద్వారా. ఎందుకంటే chandrababu నాయుడు గారు సహకారం ఉన్నా సహకారం లేకపోయినా ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏ నష్టము లేదని నిన్న సందేశం ఇచ్చారనమాట. 293 మంది ఓం బిర్లా గారికి సపోర్ట్ ఇచ్చినప్పుడు 16 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న తెలుగుదేశం పార్టీ సపోర్ట్ విత్డ్రా చేసుకున్న పూర్తి మెజారిటీ ఎన్డీఏ కూటమికి పార్లమెంట్లో ఉంది అనే సంకేతాన్ని, హెచ్చరికను తెలుగుదేశానికి ఇచ్చింది. అంటే ఢిల్లీలో చక్రం తిప్పేటువంటి అవకాశము chandrababu నాయుడు గారికి లేదు. అందువలన విశాఖ స్టీల్ ప్లాంట్నే చూసుకోండి ఎగ్జాంపుల్గా. ప్రైవేటీకరణలో భాగంగా మంచి మంచి సిటీల్లో ఉన్నటువంటి ఆస్తులను ఒక్కొక్కటిగా నిరర్ధకమైనటువంటి ఆస్తులుగా ప్రకటిస్తూ అమ్ముకుంటూ వస్తున్నారు. మరి chandrababu నాయుడు గారు మరి చక్రం తిప్పుతాను ఢిల్లీలో అంటున్నారు కదా, ఆ చక్రం తిప్పండి, ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క స్థలాలను అమ్మకుండా ఆపండి. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు నాకు ఢిల్లీలో ప్రధానమంత్రి తెలుసు, హోంమంత్రి గారితో పరిచయం, నాకు చాలా గొప్ప పరిచయాలు ఉన్నాయి అంటారు కదా, పలుకుబడి ఉందంటారు కదా, మీ పలుకుబడిని ఉపయోగించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపగలరా? ఆపే ప్రయత్నం చేస్తున్నారా? మరి నిరర్ధకమైన ఆస్తుల పేరుతో ఆస్తులను అమ్మే ప్రక్రియ కొనసాగుతుంది. అది కొనసాగినట్లయితే, అది దిగ్విజయంగా కొనసాగినట్లయితే విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయకుండా ఆపటము ఎవరికీ సాధ్యం కాదని ఒక సంకేతాన్ని, హెచ్చరికను ఇచ్చారు. అదే వరంగా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు ఆయన సహకారం ఉంచారంటే అనేక కారణాలు ఉండవచ్చు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కొన్ని హింసాయుత సంఘటనలు అందుకు ప్రేరేపించి ఉండవచ్చు.
ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత ఇప్పుడు నిత్యము ఏదో ఒక సంఘటన కొనసాగుతుంది. ప్రతిపక్ష పార్టీల మీద అధికార పార్టీ యొక్క కార్యకర్తలు, నాయకులు దాడులు చేస్తున్నారని పేపర్స్లోను న్యూస్ ఛానల్స్లోను వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ఇన్ఫర్మేషను ఇంటెలిజెన్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి సమాచారం ఎప్పటికప్పుడు వెళుతూ ఉంటుంది. అనేక కారణాలు కావచ్చు. మళ్ళీ వైసీపీని మిత్రపక్షంగా చేర్చుకోవడానికి ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి మేలు చేయదని భావించి ఇటువంటి చర్యకు ఎన్డీఏ ప్రభుత్వము సాహసించి ఉండవచ్చు. అయినా కూడా మీ సహకారం ఉన్నా లేకపోయినా బిల్లు ఏమి ఆగవు, పాస్ కావు. ఎందుకంటే మీకున్నటువంటి బలము ఒక లోక్సభలో మాత్రమే. కానీ బిల్లులు పాస్ అవ్వాలంటే రాజ్యసభలో పార్లమెంట్ సభ్యులు కావాలి. రాజ్యసభలో ఉన్నటువంటి, రాజ్యసభలో ఎంపీలు ఉన్నటువంటి, సంఖ్యాబలం ఎక్కువ ఉన్నటువంటి పార్టీ YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైసీపీ పార్టీకే 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వారి సహకారం ఉంటేనే అన్ని బిల్లులు పాస్ అవుతాయి. వారి సపోర్ట్ ఉంటేనే ఏ బిల్లు అయినా పార్లమెంటు బిల్లు కాగలుగుతుంది. అటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. అంటే ఢిల్లీలో చక్రం తిప్పేటువంటి మహా అవకాశము జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో మీరు కూటమిగా కట్టి ఎన్ని చేసినా, ఎన్ని అవాంతరాలు చేసి మీరు గెలిచినా ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశం మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. ఇప్పుడు ఈ సందేశాన్ని ఇవ్వటానికే ప్రధానమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి సహాయాన్ని అందించారు. అంటే ఇప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఆంధ్రప్రదేశ్లో తన నాయకులను, కార్యకర్తలను రక్షించుకోవడానికి, తన పార్టీని కాపాడుకోవడానికి ఈ మహా అవకాశాన్ని, ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్తలు మనోధైర్యాన్ని నింపండి. తద్వారా మీ పార్టీ నిలబడుతుంది. 2029లో మళ్ళీ గట్టి పోటీ ఇవ్వగలుగుతారు. విజయాన్ని సాధించే అవకాశాలు మీకు వచ్చినాయి. 29లో ఎవరు మిత్రపక్షమో ఎవరు శత్రుపక్షమో తెలియదు. అప్పుడు తెలుగుదేశం బీజేపీతో ఉంటుందో ఉండదో, janasena తెలుగుదేశంతో ఉంటుందో ఉండదో, ఏ పార్టీలు ఏ కూటములు ముక్కలు చెక్కలు అవుతాయో అప్పుడు కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ కార్యకర్తలు ధైర్యాన్ని నింపండి. ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. chandrababu నాయుడు గారు చేసిన అధికారంలో ఉన్నారని మీరు అలక్ష్యం చేయకుండా మీరు ఢిల్లీలో ఉన్నటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆంధ్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం కూడా ప్రతిపక్ష నాయకుడిగా మీరు కృషి చేస్తారని, రాష్ట్ర భవిష్యత్తు కోసము, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసము నిరంతరము తపించే నాయకుడిగా మీరు గుర్తింపును పొందుతారని ఆశిద్దాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశ్లేషణతో మీ ముందుకు sr9tvtelugu. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me.